అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులకు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎప్పుడు వస్తాయో ఈ డబ్బులు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి మనకు డబ్బులైతే ఫలానా తేదీ నుంచి విడుదల చేస్తామని మాత్రం ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన 9వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమలుకు సిద్ధమైపోయింది. పిఎం కిసాన్ డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తరపున తన వాటాగా 5,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయనుంది. అర్హుల జాబితా ఇప్పటికే విడుదల కాగా పథకానికి సంబంధించిన సమస్యల పరిష్కారానికి వ్యవసాయ శాఖ చర్యలు కూడా చేపట్టింది. రైతులు తమ ఫిర్యాదులను రైతు సేవా కేంద్రాల్లో అందజేయవచ్చు. అంటే అర్హత ఉండి కూడా అనర్హుల జాబితాలో ఏ రైతుల పేర్లు అయితే వచ్చాయో ఆ రైతులంతా కూడా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మళ్ళీ కూడా అర్జీ అనేది పెట్టొచ్చు. అర్హత వివరాలను వెబ్సైట్లో నమోదు చేసి మళ్ళీ కూడా మీకు జాబితాలో పేరైతే కల్పిస్తారు. మరి 7,000 రూపాయల చొప్పున అకౌంట్లో జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతుల నుంచి కూడా, అంటే అర్హుల జాబితాలో ఉండి అనర్హుల జాబితాలోకి వచ్చినటువంటి రైతుల నుంచి కూడా ఫిర్యాదులను మనకు 5వ తారీఖు నుంచి కూడా స్వీకరిస్తూ ఉంది. మరి 9, 10 తారీఖుల్లో మీరు రైతు సేవా కేంద్రాల్లోని గ్రీవెన్స్లో మీరు అప్లై చేసుకోవచ్చు. మరి వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారే స్వయంగా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. వెబ్ల్యాండ్లో డేటా సరిగ్గా లేకపోతే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ వంటి పథకాలకు అనర్హులు అవుతారని కూడా ఇక్కడ అప్డేట్ ఉంది. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత లేదని చెప్పి వచ్చిన వారందరూ కూడా ఫిర్యాదు చేయొచ్చన్నారు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు. మరి అన్నదాత సుఖీభవ పథకం కోసం అర్హుల ఎంపిక పూర్తయింది. అర్హుల వివరాలు పోర్టల్లో అందుబాటులో ఉన్నాయి. రైతులు తమ ఆధార్ నెంబర్ నమోదు చేసి అర్హులో కాదో తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. లేకపోతే రైతులు వ్యవసాయ సహాయకుడిని కానీ, ఉద్యాన సహాయకుడిని కానీ, లేదా వ్యవసాయ అధికారిని కూడా కలిసి మీరు లిస్టులో పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. రైతు సేవా కేంద్రంలో ఫిర్యాదు చేస్తే ఒకవేళ పేరు లేకపోతే రైతు సేవా కేంద్రాల్లో కనుక మీరు ఫిర్యాదు చేస్తే వ్యవసాయ సహాయకులు దాన్ని పోర్టల్లో నమోదు చేస్తారు. అర్హుల జాబితాను పోర్టల్లో ఉంచారు ఆల్రెడీ. రైతులు ఆధార్ నెంబర్ ద్వారా అర్హతను తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు అనర్హత కనుక వచ్చింటే మీరు 15525 నెంబర్కు ఫోన్ చేసి కూడా వివరాలు తెలుసుకోవచ్చు అని చెప్పి సూచించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఒకవేళ అర్హత లేని వారు ఉంటే ఈ నెంబర్కు ఫోన్ చేసి సమాచారం కూడా తెలుసుకోవచ్చు అనమాట. లేదు ఒకవేళ భూ యజమాని కనుక చనిపోయి ఉంటే వెబ్ల్యాండ్ అడంగల్ 1Bలో వారసుల వివరాలు నమోదు చేయకపోతే సమస్యలు కూడా వస్తాయని చెప్పారు మనకు. అలాగే మ్యుటేషన్ గ్రామాల్లో 5000 పైన సిరీస్ ఖాతాలను సిబ్బంది నోషనల్గా భావించే అవకాశం ఉంది. కొన్నిసార్లు సాంకేతిక లోపం వల్ల భూమి ఉన్నా లేని ఖాతాలుగా నమోదవుతాయి. డేటా లోపాల వల్ల భూమి విస్తీర్ణం కనిపించకుండా పోతుంది. ఇలాంటి సమస్యల పరిష్కారానికి గ్రీవెన్స్ మాడ్యూల్ ద్వారా అధికారులు చర్యలు తీసుకుంటారు. మొత్తం మీద అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. అర్హుల జాబితాలో పేర్లు లేని వారు ఈ రోజు నుంచే మీరు నేరుగా రైతు సేవా కేంద్రంలో ఫిర్యాదు అయితే చేయవచ్చు. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకానికి తాము అర్హులమో కాదో లేదో అని తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి మీరు నేరుగా మీ ఫోన్లోనే annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి పక్కనే ఉండే నెంబర్లో క్యాప్చాను ఎంటర్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేస్తే మీరు అర్హులా కాదా, ఈకేవైసీ అయ్యిందా లేదా, ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవాలా అని చెప్పేసి అక్కడ చూపించడం అయితే జరుగుతుంది. దాని ప్రకారం మీరు కనుక ఆ వివరాలు కనుక అప్డేట్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా 7000 రూపాయలు తొలి విడత డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయలు, మొత్తం 7000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడతగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తొలి విడత వేస్తే రెండో విడతను నవంబర్లో, మూడో విడతను మనకు ఫిబ్రవరిలో ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఖచ్చితంగా మీరు ఈ విధానాన్ని అనుసరించి దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అయితే పొందవచ్చు. ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది. రైతులు కూడా చాలా ఎదురు చూస్తూ ఉన్నారు ఎప్పుడు వస్తాయి డబ్బులు అని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే వారికి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధమైపోయింది. 9వ తారీఖున cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది అయితే తెలిపిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ఆదేశాలు అయితే అందివ్వడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ కంప్లీట్ చేసి ఉండాలి. ఎవరైతే కంప్లీట్ చేశారో వారికి తప్పనిసరిగా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఎవరైతే కంప్లీట్ చేయలేదో వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఇంకా ఎవరైనా మీ బంధువులు కానీ స్నేహితులు కానీ మిగిలినటువంటి రైతులు ఎవరైనా కానీ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకోవడానికి ఒకసారి వారికి కూడా తెలియజేయండి. మనకు సమయం చాలా తక్కువగా ఉంది. చాలామంది గతంలో మేము చేసుకునేసాం కదా, మరి మాకు డబ్బులు వస్తాయి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదని అనుకుంటూ ఉన్నారు. మరి గతంలో మీరు చేసుకున్నా కానీ కొంతమందికి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్ అయిపోవడం జరిగింది. అలాగే ఇట్లా కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయన్నమాట, ఇట్లా ఇన్యాక్టివ్ అయిపోయాయి. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చూసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందాల్సి ఉంటుంది. తప్పనిసరిగా రైతులు ఒకసారి మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. గతంలో డబ్బులు పొందినటువంటి రైతులు కానీ ఇప్పుడు కొత్తగా డబ్బులు పొందుతున్నటువంటి రైతులు కానీ మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఇది అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ కాకుండా ఉంటే కనుక మీకు మళ్ళీ కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఇది అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి 5000 రూపాయలు వస్తాయి. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఇట్లా ప్రభుత్వం రోజు కూడా ఏదో ఒక అప్డేట్ని అయితే అందిస్తుంది. డబ్బులు వచ్చే వరకు కూడా రైతులకు మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తూ మరింత సమాచారాన్ని కూడా వారి కోసం తీసుకొస్తూ ఉంది. మరి ఇట్లా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 45,71,000 మందిని అర్హులుగా గుర్తించింది ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం. మరి 45,71,000 మందిలో ఉన్నటువంటి ఈ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వ జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోవచ్చు. అలాగే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. మరి రెండు జాబితాలో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మీకు తాజాగా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే దాన్ని బట్టే ఇక్కడ పిఎం కిసాన్ డబ్బులు ఇచ్చేదాన్ని బట్టే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ విధంగా మనకు అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరంతా కూడా సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే లిస్టులన్నీ కూడా విడుదలైపోయినాయి, రెడీగా ఉన్నాయి. ఒకసారి లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అక్కడ వర్క్ కాకపోతే కనుక ఆన్లైన్లో మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వారు పిఎం కిసాన్ లిస్టులోను అలాగే అన్నదాత సుఖీభవ లిస్టులోను కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. ఆ జాబితా ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి మరొక తాజా సమాచారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.